అదే సర్పంచ్ డైరెక్ట్గా ఎన్నిక అవుతున్నాడు. అదేవిధంగా మున్సిపాలిటీలో చైర్మన్ డైరెక్ట్గా ఎందుకు ఎన్నిక పెట్టలేదు? ఇంతకుముందు ఉన్నది ఎందుకు తీసేసినారు? ఇప్పుడున్న గొప్ప గొప్ప నాయకులందరూ చైర్మన్లుగా చేసి పైకి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఎవడు ఎదగటంలే. ఇప్పుడు ఎవడు ఎదుగుతున్నాడు అంటే ఎమ్మెల్యే, వాని కొడుకు, వాని మనవడు వాళ్ళే. మిగతా వాళ్ళు ఎదిగేకి మార్గాలు కట్ చేసినారు. సర్పంచ్ ఆడే ఉండాల, వాడు దాటి మున్సిపాలిటీలోకి రాకూడదు, వాడు ఎదగకూడదు. అదే ప్రత్యక్ష ఎన్నికలు చైర్మన్కి పెడితే వాడు నేరుగా ప్రజలతో ఎన్నికైతే ఎమ్మెల్యే మాట వాడు వినడు. ఎమ్మెల్యేకి ఏం ఫండ్స్ ఉంటాయి? జీరో, ఏం ఫండ్స్ ఉండవు. గవర్నమెంట్ దయదలిస్తే సంవత్సరానికి ఐదు కోట్లు ఎమ్మెల్యే ఫండ్ కింద గ్రాంట్ కింద ఇస్తారు. గవర్నమెంట్ దయదలచకపోతే రూపాయి బిల్ల రాదు ఎమ్మెల్యేకి. రాజ్యాంగం ప్రకారం ఎమ్మెల్యే అధికారాలు సున్నా, చట్టం ప్రకారం ఎమ్మెల్యే అధికారాలు సున్నా. ఎమ్మెల్యేకు ఉన్న హక్కు ఒకటే, ఆడ అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడు ఫ్రీ టికెట్ పెడతారు, పోయి అసెంబ్లీలో కూర్చొని నీ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆడ మాట్లాడు, మళ్ళా తిరిగిరా, ఇంతే, ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఎట్లా తయారైంది, నీ ఊర్లో ఒక రోడ్డు కావాలన్నా వాడికే ఫోన్ చేయాలి. ఇంత దరిద్రం. వాడు రాజు అయిపోయినాడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఎందుకు? దమ్మిడి అధికారం లేనోడు, ఎవరికే అవగాహన లేదు. అదే నీకు చైర్మన్ ప్రత్యక్షంగా ఎన్నికైతే మా గుంటకలు తీసుకో, లేదా మీ తాడిపత్రి తీసుకో, వంద కోట్ల బడ్జెట్ చైర్మన్ అనుకుంటే రాత్రి రాత్రి ఇక్కడ రోడ్డు వేసేయగలడు, రాత్రి రాత్రి పైప్ లైన్ వేసేయగలడు, బడి కట్టించగలడు, స్కూల్ కట్టించగలడు, కాలేజీ కట్టించగలడు చైర్మన్ తలుచుకుంటే. ఎందుకంటే వాని చేతిలో డబ్బులు ఉన్నాయి, రాజ్యాంగం ప్రకారం అధికారం ఉంది. కానీ వాడు ఏమన్నా మంచి చేద్దామంటే ఈయన దించేస్తారన్నమాట, ఇమ్మీడియట్ అవిశ్వాస తీర్మానం పెడతారు. అందుకనే వాడు ఎమ్మెల్యే చేతిలో కీలుబొమ్మ అవుతాడు. పార్టీ ఎన్నికలు కదా, కాబట్టి పార్టీ మాట వినాలి. పార్టీ మాట వినకపోతే పార్టీ కౌన్సిల్ అందరినీ ఉసిగొలిపి అది విప్పు గిప్పు జారీ చేసేసి ఏ వానిపైన అవిశ్వాస తీర్మానం పెట్టండి, వాడిని దింపేయండి. అదే వాడు నేరుగా ఎన్నికైతే ఎమ్మెల్యే మాట ఎందుకు వింటాడు? నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేమిరా, అసలు నా మున్సిపాలిటీలోకి నువ్వు అడుగు కూడా పెట్టద్దు అంటాడు చైర్మన్. అంత పవర్ ఉంది చైర్మన్కి. కాబట్టి ప్రత్యక్ష ఎలక్షన్లు చైర్మన్కి రావాలి. అది కూడా పార్టీ మాట లేకుండా, పార్టీ రహితంగా. సర్పంచ్కి ఇప్పుడు పార్టీ రహితంగా కదా. అట్లాగే వచ్చినప్పుడే స్థానిక సంస్థలు బాగుంటాయి. మన కళ్ళెదురుగా మన అవసరాలు తీర్చేవాడు ఉంటే మనం అడుక్కోగలం. ఎక్కడో ఉన్నవాడిని అడిగితే వాడు రాడు. వాడు ఐదేళ్ళకి ఒకసారి మన కొంపకాడికి వస్తాడు ఓట్ల కోసం. మన అవసరాలు తీర్చేవాడు మన కళ్ళెదురుగానే ఉండాలి. అట్లాగే రాజ్యాంగంలో రాసుకున్నాం.